Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో సభ్యులందరికీ అపమృత్యు దోషాలు పోవాలన్నా, గండాలు పోవాలన్నా, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలన్నా, సంవత్సరం మొత్తం ఆయుష్ బాగుండాలన్నా yama dwitiya రోజు ఏ కథను వినాలో, yama dwitiya రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై మూడో తేదీ గురువారం yama dwitiya వచ్చింది. ఈ యమద్వితీయకు ఉన్న ప్రాధాన్యత ఏంటంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే విధియను yama dwitiya అంటారు. ఈ yama dwitiya రోజు ఏం చేయాలి? భగినీ హస్త భోజనం చేయాలి. భగిని అంటే సోదరి అని అర్థం. అంటే సోదరులందరూ కూడా సోదరి ఇంటికి వెళ్ళి సోదరి చేతి వంట తినాలి. ఆ తర్వాత సోదరికి చీర, జాకెట్ ముక్క ఇవ్వాలి. ఇలా చేస్తే అపమృత్యు దోషాలు ఉండవు, వాహన ప్రమాదాలు, గండాలు ఉండవు. సోదరుడికి సోదరిమణికి ఇద్దరికి కూడా సంవత్సరం మొత్తం అపమృత్యు దోషాలు లేకుండా ఆయుష్ బాగుంటుంది. అలా ఎందుకుంటుందంటే ఈ యమద్వితీయకు సంబంధించి ఒక కథ పురాణాల్లో చెప్పారు. yama dwitiya రోజు ఆ కథ వింటే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. ఆ కథ ఏంటంటే, మార్కండేయుడు తన ఆయుష్ తీరేటప్పుడు శివలింగానికి పూజ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో యమధర్మరాజు వచ్చి మార్కండేయుడికి పాశం వదులుతాడు. అయితే మార్కండేయుడు యమధర్మరాజును చూడగానే శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంటాడు. యమధర్మరాజు విడిచిన పాశం మార్కండేయుడితో పాటు శివలింగం మీద కూడా పడుతుంది. దాంతో శివుడికి విపరీతమైన కోపం వచ్చి పాశం వేశాడని యమధర్మరాజు మీద త్రిశూలం వదిలిపెడతాడు. ఆ త్రిశూలం యమధర్మరాజును తరుముతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఆ త్రిశూలం యమధర్మరాజును తరుముతూ ఉంటే యమధర్మరాజు అప్పుడు తన సోదరి అయినటువంటి యమున ఇంటికి వెళతాడు. చాలా కాలం తర్వాత వచ్చిన తన సోదరుడు యమధర్మరాజును చూసి సోదరి యమున బ్రహ్మాండమైనటువంటి రుచికరమైన భోజనం యమధర్మరాజుకు పెడుతుంది. యమధర్మరాజు ఆ భోజనం తింటూ ఉంటే శివుడు విడిచిపెట్టిన త్రిశూలం అక్కడికి వస్తుంది. ధర్మశాస్త్రంలో ఏం చెప్పారంటే, ఎవరైనా భోజనం చేస్తూ ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టరాదని ధర్మశాస్త్రంలో చెప్పారు. ఆ నియమం ప్రకారం శివుడు విడిచిపెట్టిన త్రిశూలం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా శివుడు కోపంతో విడిచిన త్రిశూలం నుంచి యమధర్మరాజు రక్షించబడిన రోజు yama dwitiya. అందుకే భోజనం పూర్తి కాగానే యమున యమధర్మరాజుతో, ఎవరైనా సరే ఈరోజు సోదరులు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే వాళ్ళకి అపమృత్యు దోషాలు ఉండకూడదు, ఆయుష్ బాగుండాలి, గండాలు ఉండకూడదని వరం ఇమ్మని అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు ఆ వరం ఇస్తాడు. yama dwitiya రోజు ఈ కథ వినటం, సోదరులు సోదరిమణి ఇంటికి వెళ్ళి భోజనం చేయటం, సోదరి చేతి వంట తినటం, ఆ తర్వాత చీర జాకెట్ ముక్క సోదరికి ఇవ్వటం చేస్తే అపమృత్యు దోషాలు గండాలు తొలగిపోతాయి. అది ఈ కథలో ఉన్నటువంటి మహిమ. అందుకే కృష్ణుడు కూడా నరకాసురుణ్ణి సంహరించిన తర్వాత తన సోదరి అయినటువంటి సుభద్ర ఇంటికి వెళ్ళి సుభద్ర చేతి వంటను తిన్నాడు.
భగినీ హస్త భోజనం అంటే సోదరి చేతి వంట తినటం అని అర్థం. కాబట్టి అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఈ కథ వినండి, సంపూర్ణంగా శుభ ఫలితాలు పొందండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.